హలో హలో నమస్తే అన్న.
అన్న నమస్తే లీడర్ సార్, నరేష్ అన్న.
నరేష్ అన్న మాట్లాడుతున్నా. యాకూబ్ భాయ్
నమస్తే అన్న. నమస్తే నమస్తే అన్న.
అన్న అన్న అదే నువ్వు నాకు కాల్ చేసినావు కదా, ఇప్పుడు లైవ్లో ఉన్నా నేను.
అవునన్నా.
మీ విషయం చెప్పండి, ఇష్యూ చెప్పండి. చాలా మందికి ఇట్లా అవుతుంది అన్నావు కదా, ఎందుకు తెలుసుకుంటారు వాళ్ళు?
అన్న విషయం ఏంటంటే మనకు గృహజ్యోతి కింద 200 యూనిట్లు ఫ్రీగా అన్న, జీరో బిల్ కదా.
అవును, 200 యూనిట్లు ఫ్రీ.
అయితే 30 డేస్కు మనకు జీరో బిల్ రావాలన్న 200 యూనిట్ అయితే.
అంటే జీరో బిల్ అంటే అదే 30 డేస్లో బిల్ రీడింగ్ తీస్తారు వాళ్ళు.
అయితే వాళ్ళు 11వ తారీఖు 8వ నెల రీడింగ్ కొట్టిన డేట్ ఫస్ట్ అన్న.
ఓకే,
మళ్ళీ 37 డేస్కు అంటే 17వ తారీఖు 9వ నెల కొట్టిందన్న.
ఎన్ని రోజులకు కొట్టినట్టు గ్యాపు?
37 రోజులు అన్న.
అచ్చా, ఎక్కువ తీసుకున్నారు.
ఎక్కువ తీసుకున్నారు. ఎక్కువ తీసుకున్న కాడ ఏమైందంటే ఇది ఆ బిల్లు నాకు ఎప్పుడు జీరో బిల్లు వచ్చేది, వచ్చేసరికి బిల్లు ఆడబెట్టింది డోర్కు.
అచ్చా అచ్చా, ఎందుకు వచ్చిందంటే అంటే నువ్వు వాడిన యూనిట్లన్నీ మొత్తం అరే 203 యూనిట్లు.
203 యూనిట్లు వచ్చేసింది అన్న టోటల్.
ఓకే, నీకు ఒక్కసారి నువ్వు లైన్లో ఉండు, నేను దీని కథ ఏందో మాట్లాడదాం. అవు కదా, ఇట్లాంటి చాలా మందికి ఇబ్బంది అవుతుంది కదా, పేరు ఇస్తున్నామనే పేరు ఉన్నది కానీ మరి బరాబర్ అందకపోతే ఎట్లా కదా?
అన్న నేను పోయి అడిగితే కూడా వాళ్ళు అసలు ఏమాత్రం తీసి పడేస్తున్నారు అన్న.
ఎందుకట్లా
ఎందుకంటే ఏంటి నువ్వు అసలు నువ్వు వాడుకొని మా కాడికి వచ్చి అడుగుతాను తెలుసా, 30 డేస్ తీసుకుంటుంది.
వాడుకోనంటే నాకు అర్థం కాలే. నిన్ను మీటర్ అట్లా కాదు, మీటర్ నువ్వు ఏ టైంకి కొట్టాలి?
అదే అన్నా నేను. అయితే ఏమంటుందంటే ఆయన 50 డేస్కే ఉంటుంది, 60 డేస్ కొట్టని, 50 డేస్ కొట్టని, నీకు సంబంధం లేదు అది.
ఎందుకు లేదు? అట్లా కొడితే నాశనం అవుతున్నాం కదా మనం.
నీకు 30 డేసే ఆ సిస్టమ్ అనేది 30 డేసే తీసుకుంటుంది. నీకేం తెలుసు అసలు, నువ్వు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావు, నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదా అంటాను నువ్వు ఆయన.
ఓకే, ఆహా,
అంటే ఏందన్నా, ఏం సార్ మీరు అర్థం కావట్లేదని మాట్లాడుతాను, మేము చెప్పేది ఏంటి, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు ఆ డేట్తో సహా చెప్తాను కదా, నీకు ఆల్రెడీ రిసిప్ట్ కూడా ఇచ్చినా కదా, చూసుకొని మాకు మీరు ఉంటే రిప్లై చెప్పాలి కానీ మీరు అర్థం కావట్లేదు, నీకు తెలుసా సిస్టమ్ అట్లే ఉంటుంది, అది ఎన్ని రోజులు కొడితే నీకేందని మాట్లాడుతాను ఏందని అన్న.
అంటే చూద్దాం మరి. అంటే నువ్వు అన్నట్టు వాళ్ళు అన్నట్టుగా నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా ఇక్కడ లైవ్లో.
అన్న
అంటే ఒకవేళ అది ఎన్ని డేట్స్ చెక్ చేద్దాం మనం, ఎన్ని రోజులకు వచ్చింది ఏంది, వాళ్ళు కొట్టిన డేట్ ఏంది, ఆ రీడింగ్ ఎంత తీసుకుందో దాన్ని బట్టి అర్థమైపోతుంది.
చేయండి చేయండి అన్న.
ఒక్కసారి లైన్లో ఉండండి, తీస్తున్నా. ఎందుకంటే ఇది ప్రజలందరికీ ఉపయోగపడేది. ఒకవేళ అట్లా నష్టపోతే మళ్ళా మనం ఇప్పుడు మీది ఏ ఊరన్నా?
అవునన్నా
ఇది కొత్త యాకూబ్ మీ పేరు,
అవునన్నా, మాది భూపాలపల్లి జిల్లా, గ్రామం జూబ్లీ నగర్, మండలం రేగొండ అన్న.
రేగొండ మండలు, Venkatareddy son of.
మనకు
Okay okay,
మనకు కరెంట్ సప్లై ములుగు జిల్లా వస్తుంది అన్న.
ములుగు జిల్లా వచ్చింది, ఈఆర్ఓ లక్ష్మీదేవిపేట సెక్షన్.
అవునన్న
అయితే ఇక్కడ 18 తారీఖు కొట్టిరు మీకు కరెంట్ బిల్.
అవునన్న అవును
18 తారీఖు పొద్దుగాల 9:44 కొట్టిరు. ఓకే, ఇక్కడ వచ్చేసి domestic contracted load okay 2.0 kV.
అవునన్న అవునన్న
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి రీడింగ్, మీటర్ రీడింగ్ అన్న డేస్ 30 డేసే కొట్టిరు కదా మరి. అగో యాకుబాయ్, ఇక్కడ డేస్ 30 డేస్కే కొట్టిరు కదా.
అన్నా అన్న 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 30 డేస్ పడద్దు అన్న, అక్కడ 37 అని పడాలి. మీకు ఇంకోటి వాట్సాప్ ఇచ్చిన చూడండి, సేమ్ బిల్లు అంటే మా ఇంటి పక్కలో అది. అక్కడ 37 డేస్ అని పక్కింటిలో పడ్డది, నాకు 30 డేస్ అనే పడ్డది అన్న. టైం ఒకటే నాడు కొట్టింది అది.
అచ్చా, ఒకటే నాడు కొట్టిండు. అగో నీకు మాత్రం ఇట్లా ఎందుకు చేసిండంటావు మరి?
అవును అదే అన్న, ఇప్పుడు కానీ ఇప్పుడు మేము మాలాంటి వాళ్ళు చాలా ఎంతమంది బలైతుందో అర్థమవుతా లేదు.
అట్లా నీ
ఎందుకంటే ఇప్పుడు మేము చూసుకో అన్న.
పక్కింటోనికి కొట్టిండు బరాబర్, కానీ నీకెందుకు అట్లా కొట్టిండు అని అంటున్నా.
అదే అన్న, నేను పోయి అడిగినా అన్న, అది మనకి ఎప్పుడైతే రీడింగ్ కొడతారో వాళ్ళ నంబర్ తీసుకుని నేను ఎంక్వైరీ చేసిన. ఆయన ఏమంటాడంటే నీ ఎక్కడ మీ ఇల్లు అది అని చెప్తే నేను అడ్రస్ చెప్పిన. చెప్పిన తర్వాత నేను రాలేదు ఓయి అన్నాడు. రాలేదా ఓయి అంటా నేను అబ్బాయి నాకైనా తాత అయినా మనవని లెక్క మాట్లాడతాను కానీ అది కాదు, అది రఘు గారు నాకు రీడింగ్ ఎందుకు ఎక్కువ వచ్చింది, ఎప్పుడైనా జీరో బిల్ వచ్చేది కదా, మీరు డేట్ ప్రకారం కొట్టలే కదా అని చెప్పి నేను అడిగిన. అంటే ఏమంటాడు అంటే నేను రాలేదు, ఏవో అబ్బాయి వేరే టైం వచ్చిండు, అయినా కూడా నీకు ఎప్పుడు కొట్టినా నీకు సంబంధం లేదు, సిస్టమ్ ప్రకారం 30 డేసే తీసుకుంటుంది అది, అట్లా ఉండేది కదా అన్నాడు.
నువ్వు ఇప్పుడు ఇంకో బిల్లు పంపినావు కదా,
అంటే నీకు వాట్సాప్ అన్న.
నాకు, అందులో 38 డేస్ అని ఉంది.
అవునన్నా. అవునన్నా,
ఓకే.
నాది 30 డేస్ పడ్డది. అయితే నేను ఏం చేసిన అంటే అన్న, ఆ రఘు ఆయన చెప్పిన దానికి నేను మీరు చూడండి అని వాట్సాప్ పెట్టిన తర్వాత వాట్సాప్ చూసి ఏమన్నాడంటే, ఓకే ఓకే నేను వచ్చేసారి నేనే వస్తా, అది సరే ఏదో జరిగింది, మీకు కరెక్టే పడ్డది, కాకపోతే నేను కొంచెం వచ్చే నెల సేవ్ చేస్తాను నీకు, ఈ నెల పోనీ నువ్వు కట్టుకో బిల్లు అంటాడు.
<laughs> అంటే చూడు, ఇప్పుడు 1175 రూపాయలు నువ్వు కట్టాలి.
అన్న అన్న
ఇప్పుడు నీకు సబ్సిడీ అమౌంట్ రావాల్సి ఉండే.
అవునన్నా.
ఇప్పుడు ఏమైందంటే ఒక్క 3 యూనిట్లు లోపల ఉండుంటే నీకు జీరో అవుతుండే,
అన్న ఇంకా ఏమంటాడంటే అన్న, ఒక్క రోజు నువ్వు కరెంటు పడకపోతే ఆ 3 యూనిట్లు పడకపో అసలు ఎంత మిస్ అయింది అన్నట్టుగా నాకేదో జాలి చూపిస్తాడు అన్న ఆయన.
అంతే తప్ప వాళ్ళ మిస్టేక్ ఏం లేదన్నట్టు.
ఏం చెప్పట్లేదు. అయితే వచ్చే నెల మాత్రం నీకు అంతమందం సేవ్ చేస్తా, ఈ ఒక్క నెల కట్టుకో అంటాడు. అంటే లేదే నేను కట్టను, మీరు మంచిగా చూడండి అని చెప్తే నేను ఇవాళ ఆఫీస్కి పోతానా, పోయి చూస్తా, చూసి నీకు ఏదని చెప్తా, ఏదేమైనా కట్టాల్సి వస్తుంది అని చెప్పిండు. చెప్పి మళ్ళీ నాకేం ఫోన్ చేయలే.
నేను దీనిపైన ఖచ్చితంగా అన్న ఒక ఏఈన్ కానీ ఒక డిఈని కానీ ఫోన్ చేసి ఖచ్చితంగా దీని డీటెయిల్స్ తీసుకుంటా.
తెల్లవారు ఏం చేసినా మళ్ళీ నిన్న అన్న
ఎందుకంటే 30 రోజులు మాత్రమే ఇక్కడ డేస్ ఉన్నాయి, అక్కడ పక్క బిల్లులో 38 డేస్ ఉన్నాయి.
అన్న
అసలు వీళ్ళు కొట్టేటప్పుడు మరి ఆ డేట్ వరకే కొట్టాలా, అంతవరకు కొట్టాలా, అట్లా ఏమైనా ఉందా వీళ్ళకి ఆప్షన్?
అన్న
అంటే వీళ్ళ చేతిలో ఈ జీరో బిల్లు రాకుండా మన దగ్గర డబ్బులు దొబ్బే ఉపాయం ఏమైనా ఉందేమో కనుక్కుంటా.
అక్కడ చూడండి అక్కడ ఏం జరిగిందో అన్న, అక్కడ ఆఫీస్ పోయిన తర్వాత ఏం జరిగిందంటే అన్న, ఆఫీస్ పోయిన తర్వాత ఒక సార్ని కలిస్తే ఆ సార్ ఏమన్నా అంటే ఒక మేడం పేరు ఫస్ట్ ఆయన కూడా అన్నాడు, చూసి టోకెన్ అసలు డేట్ గీట ఏం చూసిటో చూడలేదో, లేదు నువ్వు వాడుకుంటేనే పడుతుంది బిల్ అని చెప్పిండు.
వాళ్ళు డబ్బులు దొబ్బే ఉపాయం ఏమైనా ఉందేమో చెప్పన్న.
అంటే లేదు సార్ మీరు ఒకసారి అది క్లుప్తంగా చూడండి, తేడా వచ్చింది సార్, నాకు జీరో బిల్ రావాలి, అంత మీ యూనిట్లు వాడుకోలేదు, డేస్ ఎక్కువ కొట్టేసిండు, 30 డేస్ అని ఉన్నది, అది కాదు కరెక్ట్ కాదు సార్ అంటే పలానా మేడం కాడికి పో అని చెప్పిండు. ఆడిపోయిన తర్వాత ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు సార్ అది సిస్టమ్ మీద. ఉన్న తర్వాత ఒకరి ఆ మేడం తీసుకొని వీళ్ళు ఏముంది ఇది ఏం లేదు కదా 30 డేస్ ఓకే అని చెప్పేసి ఏంటి మేడం మీరు చూడండి ఆ డేట్ చూడండి, నాకు యూనిట్ల లెక్క రావట్లేదు, అది 30 డేస్ తీసుకోలేదు, మీరు సిస్టమ్ అని మాట్లాడుతున్నారు చూడండి అంటే, లేదు చూసుడు ఏం లేదు ఇది అంతే, నీ ఒక్కరికి వేరే ఎట్లా వస్తుంది, అందరికి వచ్చినట్టు వస్తుంది కదా, నీకు వేరే ఎట్లా వస్తుంది అని చెప్పి రివర్స్ మాట్లాడుతుంది.
ఓకే సరే.
ఏంటి మేడం నేను ఇక్కడ దాకా వచ్చినా కదా మీ ఆఫీస్కు, మీరు ఎందుకు అర్థం చేసుకుంటారు చూడండి అనగానే ఇంకో ఆయన తీసుకున్నాడు. ఇంకో ఆయన తీసుకొని ఆయన ఏమంటాడంటే అది ఇట్లా మామూలుగా ఇట్లా చూసేసి, ఏ లేదు ఇలా నువ్వు వాడుకున్నావు వాడుకున్నదే పడ్డది, నువ్వేందా మళ్ళీ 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 అడుగుతాను ఏంటి అన్నాడు.
అదే అదే.
అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా మీరు కొంచెం చూడండి అని అన్న. అంటే ఏంటి అన్నాడు, అంటే డేట్ చెప్పిన, పై డేట్ చెప్పినా కింది డేట్ చెప్పినా ఆ డేట్ ప్రకారం మరి ఈయన కొట్టిన రీడింగ్ మాత్రమే తీసుకున్నది, ఆ 30 డేస్ తీసుకుంటే అయిపోయేది ఉండే, మరి 30 డేస్ అని చెప్పి మీరు చెప్పిండ్రు, 30 డేస్ కు ఇక్కడ కొట్టిండ్రు, మరి అక్కడ నాకు డీటెయిల్స్ రావట్లేదు, మీరు 203 యూనిట్లు అవుతుంది నిన్న కొట్టిన దాని వరకు, మరి మీరు ఇట్లా చేస్తాను మరి నాకు ఎందుకు చెప్పట్లేదు, మీరే కదా మాకు క్లారిటీ ఇచ్చేది కస్టమర్లకు అని చెప్పి అన్నా. అంటే నీకు అర్థమైతా లేదా అని చెప్పేది అని చెప్పి ఇద్దరు ముగ్గురు తీసుకుంటాను నన్ను.
అచ్చా సరే సరే అన్న, నేను ఆఫీస్లో నెంబర్లు ఉన్నాయా అన్న?
అన్నాక నాకు కొంచెం సీరియస్ అనిపించింది సార్.
నెంబర్లు ఉన్నాయా అక్కడ?
మనకు మన ఏంది మీటర్ రీడింగ్ కొట్టి అయినా నంబర్ కావాలంటే ఇస్తాను రఘు అని.
ఆయనతో మాట్లాడితే తెలియదే, ఆఫీసర్తో మాట్లాడాలి. ఇప్పుడు మీటర్ రీడింగ్ కొట్టేట ఆయన ఏముంటుంది, ఆయన చెప్పిన టైంకి వచ్చి కొట్టిపోతాడు.
అన్న అన్న
బట్ ఇది ఆఫీసర్ లెవెల్లో జరుగుతుంది, ఏఈ లెవెల్లో. అంటే ఒకవేళ జీరో బిల్లులు రాకుండా చేయాలంటే ఒక 4 యూనిట్లు ఎక్కువ వచ్చినాడే కొట్టి వాళ్ళకి ప్రజలకే మోపుదామా భారం, మన ప్రభుత్వంకి ఎన్నడు తీసుకుందాం బిల్లులు అవి లేట్ అవుతాయి అని చెప్పి ఇట్లా ప్రజలకే ఏమైనా ఇబ్బంది చేస్తురేమో కనుక్కుంటాను నేను డెఫినెట్గా.
అన్న
ఒక ఏఈతోనైనా ఎవరితో నాకు క్లారిటీ తీసుకొని నీకు చెప్తా అన్న యాకూబ్ భాయ్.
అన్న ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సపోజ్ 195 యూనిట్లు 30 డేస్కు వాడిన వాళ్ళు ఒక రోజు కనుక వాళ్ళు కలిపితే ఎగస్ట్రా ఒక రోజు కలిపితే వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి చూసుకోరన్న. ఎందుకంటే నేను ఆటోమేటిక్ గా 195 దాకా కాలుతాను నెలకు, అచ్చా అచ్చా ఈ నెలకు ఏదో మిస్టేక్ అయి నేను ఎక్కువ కాల్చిన కావచ్చు అని దాన్ని ఏ మాత్రం పట్టించుకోకుండా క్లారిటీ తీసుకోరు, అంటే ఆటోమేటిక్ గా బిల్లు కట్టేస్తారు వాళ్ళు.
కొన్నిసార్లు మనం కూడా అంటే ఏం చేస్తామంటే సరే మనం వాడినామేమో అనుకుంటాం కానీ అందులో లొసుగు తెలియదు కదా.
అన్న అన్న అదే అన్న
ఇప్పుడు కొంతమంది ఎక్కువ వేస్తారు కంటే ఏ వాడినామేమో అనుకుని కట్టేస్తారు కానీ అందులో ఉన్న లొసుగు తెలియదు. ఇట్లా 4 రోజులు లేటు కొడితే ఎక్కువ బిల్లు వస్తుంది, అందులో 200 యూనిట్ల లోపు కాకుండా పెరుగుతుంది, అది ప్రభుత్వానికి ఆదాయం అని తెలియదు కదా మనకి, తెలియదు.
తెలియదు అన్న.
నేను చెక్ చేస్తా యాకూబ్ భాయ్, ఖచ్చితంగా దీన్ని మేము మాట్లాడదాం. మీరు నిజంగా ప్రజలకు ఉపయోగపడే సమస్యని చెప్పిండ్రు, మీకు కూడా మీ ఇబ్బందిని చెప్పారు. నేను ఇంకా చూస్తాను, నేను ఇంకా కనుక్కొని మీకు డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఓకే,
నాకు న్యాయం చెప్పాలన్న మీరు ఎట్లా అంటే నేను ఇప్పుడు వచ్చే నెలకు మరి డిస్కనెక్ట్ చేస్తారా నాకు ఏందనేది కొంచెం
అదే మాట్లాడదాం ఒకసారి, నేను చెప్పిస్తాను నీకు, మాట్లాడతా అధికారులతో మాట్లాడి చెప్తా.
అన్న చెప్పండి అన్న.
Okay okay.
ఓకే.
ఓకే అన్న, thank you. So ఇట్లాంటి ఇష్యూ మీకు ఏదైనా ఉంటే కూడా ఒకసారి నాకు చెప్పే ప్రయత్నం చేయండి.